Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీ అందరి కోసం ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి బ్యాచిలర్స్ చికెన్ ఫ్రై అనమాట. సో చికెన్ లవర్స్ అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. సో ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. సో నేను వచ్చేసి చికెన్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. అండ్ అలాగే ఫైన్గా చాప్ చేసి పొడుగా చాప్ చేసుకోవాలి ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి మధ్యలో నుంచి చీల్చుకోవాలి. అండ్ అలాగే వెల్లుల్లి. సో ఇది వచ్చేసి వెల్లుల్లి ఒక మొత్తం రె వెల్లుల్లి రెబ్బ తీసుకున్నాను. అండ్ కరివేపాకు అండ్ అలాగే నిమ్మకాయ. నెక్స్ట్ వచ్చేసి రుచికి తగ్గట్టు కారం, ఉప్పు, పసుపు, జీరా powder, dhania powder and whole garam masala. So jeera and dhania వచ్చేసి లైట్గా రోస్ట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. హోల్ గరం మసాలా అయితే లవంగా, పట్ట, ఇలాచీ అవి అయితే దంచుకోవాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ముందుగా దీన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. సో టూ టైమ్స్ అయితే మంచిగా వాష్ చేసిన చికెన్ అయితే ఒక మంచి పెద్ద బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. సో ఇప్పుడు వచ్చేసి దీంట్లో తగినంత ఉప్పు అనేది యాడ్ చేశాను. సో వన్ టేబుల్ స్పూన్ అనుకోండి. అండ్ అలాగే వన్ టేబుల్ స్పూన్ అంత కారం. సో నార్మల్గా మీరు టేబుల్ స్పూన్ వైజ్ చూసినట్టయితే స్పూన్స్తో వేసుకోవచ్చు, నేనైతే చేయితో వేసేస్తున్నాను. అండ్ అలాగే కాస్త హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు అండ్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీరా పౌడర్, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియా powder and one table spoon వచ్చేసి హోల్ గరం మసాలా, అంటే లవంగా, పట్టా, ఇలాచీ ఏదైతే ఉంటుందో దాన్ని గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇవన్నిటినీ కూడా మంచిగా మనము మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, సో ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఏ నాన్ వెజ్ రెసిపీకి అయినా సరే అప్పటిదప్పుడు మనం ఫ్రెష్గా నూరుకొని వేసుకుంటే మాత్రం ఆ ఫ్లేవర్ అనేది డిష్కి మంచిగా ఎన్హాన్స్ అవుతుంది. సో వీటన్నిటిని కూడా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. సో ఇలా మ్యారినేట్ చేసుకున్నాక అంటే మనం వేసిన మసాలాలు ఏవైతే ఉన్నాయో ముక్కకంతా కూడా మంచిగా పట్టించాలి. సో ఇప్పుడు వచ్చేసి లెమన్ని మధ్యలో నుంచి కట్ చేసి మంచిగా స్క్వీజ్ చేసుకోవాలి. సో ఇలా లెమన్ స్క్వీజ్ చేసుకున్నాక కూడా దీన్ని మంచిగా చికెన్ పీసెస్ అంతా అంతా కూడా పట్టించాలి.
సో ఇలా మళ్ళీ ఒకసారి మ్యారినేట్ చేసుకున్నాక దీన్ని వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనము ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. లిడ్ పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. సో ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని వచ్చేసి మనం ఫ్రై చేసుకుంటాం. స్టవ్ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక బార్నీ అయితే పెట్టుకొని కడాయి పెట్టేసుకొని అందులోకి వచ్చేసి తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. సో ఆయిల్ డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అనేది వేసేసుకున్నాక దీన్ని వచ్చేసి మనం మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో అయితే ఫ్రై అనేది చేయకూడదు. సో ఇప్పుడు వచ్చేసి ఆయిల్ మంచిగా హీట్ అయ్యాక ఈ చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా మంచిగా మనము ఫ్రై డీప్ ఫ్రై అయితే చేసుకోవచ్చు. సో ఈ రెసిపీ వచ్చేసి మనం డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. లేదు మాకు డీప్ ఫ్రై షాలో ఫ్రై అవసరం లేదు అనుకుంటే ఇలా మనం మ్యారినేట్ చేసుకుని ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టుకొని మనము చేసుకోవచ్చు. సో ఈ పీసెస్ అన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇది వచ్చేసి డబుల్ ఫ్రైయింగ్ మెథడ్ అయితే ఉంటుంది. సో అంటే ఫస్ట్ వచ్చేసి జస్ట్ మ్యారినేట్ చేసిన చికెన్ని ఆయిల్లో అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ మెథడ్ వచ్చేసి దీనికి మనం ముందుగా సిద్ధం చేసుకున్నాం చేసుకున్నాం కదండి oil sorry onion ginger. So అవి వేసేసి మళ్ళీ ఒకసారి కూడా మనం డబుల్ ఫ్రై మెథడ్ అయితే చేసుకోవాలి. సో చూసారు కదా, సో ఈ పీసెస్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాక దీని అంతా కూడా మంచిగా ఒక డిష్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలో ఆయిల్ అంతా తీసేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ ఆయిల్ పెట్టేసేసి అందులో వచ్చేసి కరివేపాకు అంటే ఒక మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకు, మధ్యలోకి చీల్చుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి అండ్ అలాగే క ఉల్లిపాయలు. సో ఇవన్నీ కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనమైతే దీన్ని వేయించుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక ఆనియన్స్ అవన్నీ కూడా ముందుగా మనం ఏదైతే చికెన్ ఫ్రై అనేది అయితే చేసుకున్నామో దీన్ని మంచిగా ఈ మనం ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, అందులో వచ్చిన అందులో అయితే ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని ఒక టూ త్రీ త్రీ మినిట్స్ అనేది కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా అంతా మంచిగా మిక్స్ చేసుకున్నాక లాస్ట్లో వచ్చేసి ఒక హాఫ్ లెమన్ అనేది స్క్వీజ్ చేసేసుకొని ఈ చికెన్ ఫ్రైలో మరి మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేసుకున్నాక దీన్ని అయితే మంచిగా డిష్ అవుట్ అయితే చేసేసుకోండి.
సో ఇలా డిష్ అవుట్ అయితే చేసేసుకున్నాక దీన్ని వచ్చేసి మనము ఆనియన్ అండ్ ఆనియన్ అండ్ లెమన్తోనైతే గా గార్నిష్ అయితే చేసుకోవచ్చు. సో చూసారు కదండి, ఎంతో రుచికరమైన బ్యాచులర్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ప్రిపేర్ చేయండి, ఎలా వచ్చిందో నాకు చెప్పండి. అండ్ మీరు కనుక
నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day. And మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి.